భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న హైదరాబాద్ బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగింది. అమ్మవారికి 27 చీరలు, స్వామివారికి 11 పంచెలతో అలంకారం చేశారు. మఖా నక్షత్రయుక్త అభిజిత్ లగ్న సుముహూర్తాన స్వామి అమ్మవార్లకు వేద పండితులు వైభవంగా కళ్యాణం నిర్వహించారు. కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు భారీగా భక్తులు తరలివచ్చారు. ప్రభుత్వం తరపున మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బల్కంపేట ఎల్లమ్మను దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. కళ్యాణానికి వచ్చే భక్తులకు క్యూలైన్లలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాటు చేశారు. సాయంత్రం ఎల్లమ్మ అమ్మవారిని రథంపై పురవీధుల్లో ఊరేగించారు.
పురందరాభ్యాం నమః. కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర.
ముఖం మమ
వైట్ షర్ట్ ఫోటోగ్రాఫర్ అట్లే మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాన్నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
మాంగళ్య గౌరీదేవి నమః.
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు.
సర్వోపచారార్థే నారాయణి నమోస్తుతే. అటువంటి జగదంబిక నారాయణి అమ్మవారికి నమస్కారం చేస్తుంది.